హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఇల్లందు రోడ్లో పాండురంగపురం సరౌండింగ్ సెంటర్ అనేది మెయిన్ రోడ్ సెంటర్. ఎగ్జాక్ట్ ఇక్కడ నుంచి రెండు వందల యాభై మూడు వందల మీటర్ డిస్టెన్స్లోనే మనకి ఓపెన్ ప్లాట్ అనేది ఫర్ సేల్ కావడం జరిగిందండి. ఇదండి ఫ్లాట్ వచ్చేసి. ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి రెండు వందల డెబ్బై ఒక్క గజం అండి. Two seventy one square yards, నలభై అరవై ఒకటి కొలతలతో, నలభై ఫేసింగ్ అరవై ఒకటి కొలతలతో రెండు వందల డెబ్బై ఒక గజాల ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనేది ఇళ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఈ ఫ్లాట్ అనేది ఫర్ సేల్ కావడం జరిగిందండి. కొన్ని ఫ్లాట్స్ రోడ్డు దగ్గర ఉన్న ఫ్లాట్స్ అనేవి చాలా రేట్ చెప్పడం జరుగుతుందండి. ఇరవై ఐదు వేలు, ఇరవై ఎనిమిది వేలు, ముప్పై వేలు చెప్తున్నారు. కానీ ఈ ప్లాట్ మనకి చాలా తక్కువ రేట్లో వచ్చింది. గజం ఇరవై మూడు వేలకే ఈ ఫ్లాట్ అనేది ఫర్ సేల్ కావడం జరిగిందండి. దీంట్లో కూడా కొంత నెగోషియేషన్ ఉంటుంది, రేటు కూడా మాట్లాడొచ్చు. ఇరవై మూడు గజం ఇరవై మూడు వేలు చెప్తున్నారు. రెండు వందల డెబ్బై ఒక గజం అండి. పెద్ద ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ హౌస్ కన్స్ట్రక్షన్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఖమ్మంలో ఉన్న ప్రతి ప్రాపర్టీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా ఇంటిమేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోవచ్చు. మీ ప్రాపర్టీ సేల్ చేయడం కానీ మీ ప్రాపర్టీ కావాలన్నా కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలు తెలుస్తుంది. మీకు చూపించేది ఫ్లాట్ ముందు వచ్చిన థర్టీ ఫీట్ రోడ్ అండి. ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మెయిన్ రోడ్డుకి వెళ్ళొచ్చండి. ఈ ఫ్లాట్ ముందు మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ముందు కూడా మొత్తం ఇవన్నీ ఫ్లాట్సే అండి. ఇవన్నీ కూడా ఈ కొనిపెట్టుకున్నారు ఫ్లాట్స్. కాబట్టి మన గజం ఇరవై మూడు వేలకే ఈ ఫ్లాట్ అనేది రోడ్డుకి దగ్గరలో ఫ్లాట్ అనేది ఫర్ సేల్ కావడం జరిగిందండి. రోడ్డుకి ఎంత దగ్గర అంటే మీకు జూమ్ చేసి మెయిన్ రోడ్డు చూపిస్తున్నానండి. ఆ వెహికల్స్ వెళ్ళేది, రన్నింగ్ అయ్యే వెహికల్స్ వెళ్ళేది మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ ఎంత డిస్టెన్స్ ఉన్నది, ఫ్లాట్కి ఎంత డిస్టెన్స్ ఉన్నది మీకు వీడియోలో చూపించడం జరుగుతుందండి. మన ఛానల్లో ట్వంటీ ల్యాక్స్ నుంచి twenty five lakhs, thirty, forty, fifty, sixty, one seventy, one C R దాకా మనకి హౌజెస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయి, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయండి, ఓపెన్ ఫ్లాట్స్ ఉన్నాయి. జీపీ అండ్ డీటీసీపీ లేఅవుట్లో కూడా ఫ్లాట్స్ ఉన్నాయి. Khammam to road, Khammam to Yellandu road, Khammam to Suryapet road, అన్ని రోడ్లకి ఫ్లాట్స్ ఉన్నాయి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.